హాయ్ అండి, అందరికీ నమస్తే. పండగల సీజన్ వచ్చేసింది కదా, హెల్దీ అండ్ టేస్టీగా నేతి బొబ్బట్లు గోధుమ పిండితో తయారు చేసుకుందాం. దానికోసం నేను రెండు గంటల ముందుగా శనగపప్పుని నానబెట్టుకున్నా. అది బాగా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు, కొంచెం సాల్ట్ వేసుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వస్తే ఇలా ఉడికిపోతాయి మెత్తగా. దాన్ని నీళ్లు వంచేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మందంగా ఉండే బాండీని తీసుకొని ఈ మనం శనగపప్పు మిశ్రమాన్ని పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసుకొని, మనం శనగపప్పు ఒక కప్పు తీసుకుంటే సేమ్ ఒకే కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి స్వీటు. ఒకవేళ చాలదు అంటే కొంచెం వేసుకోవాలి, సరిపోతుంది ఇదైతే ఈక్వల్గా. ఈ పాకం వచ్చినట్లుగా ఆ బెల్లం అంతా మెల్ట్ అయిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ని తీసుకొని గోధుమ పిండి కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేస్తే కలర్ బాగుంటాయి బొబ్బట్లు. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని, నెయ్యి అన్నా నూనె అన్నా వేసుకొని పిండి చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న పూర్ణాన్ని ఈ విధంగా లడ్డూల్లా చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండి ముద్దను తీసుకొని మనం చపాతీ పిండి ముద్ద ఏమాత్రం తీసుకుంటున్నామో అంతే పూర్ణం కూడా తీసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకొని సేమ్ చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని పిండి వేసి ఒత్తుకోవాలి. మనం గోధుమ పిండి వేసుకొని రౌండ్గా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు కాగుతున్న పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. నెయ్యి రాసుకుంటూ కాల్చుకోవాలి. తినే ముందు నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఇంతేనండి, వేడి వేడి tasty tasty healthy and tasty నేతి బొబ్బట్లు రెడీ. ఇది చల్లారిన చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ సూపర్ టేస్టీ నేతి బొబ్బట్లు ready. Thank you for watching.